Hi all, welcome to Abhi Bhavi channel. ఈరోజు మన రెసిపీ బాలామృతంతో వడలండి. చాలామంది పిల్లలు అలానే బాలామృతం తినడానికి ఇష్టపడరు కదా, ఇలా చేయండి, బాగుంటాయండి. పిల్లలు పెద్దలు అందరూ తినచ్చు. చాలా బాగుంటాయి, టేస్ట్గా సాఫ్ట్గా వస్తాయి. చూడండి, చాలా బాగా వస్తాయండి. అందరికీ తెలిసిన రెసిపీనే, కాకపోతే ఇలా ఒకసారి చేసి చూడండి, తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే యూజ్ అవుతుంది. ముందుగా నేనైతే ఒక బౌల్ తీసుకున్నానండి. ఈ కప్తో రెండు కప్పులు అయితే పిండి తీసుకుంటున్నాను. ఈ బాలామృతము నేనైతే ఇందులో ఏ గోధుమ పిండి అయితే యాడ్ చేయలేదండి, అలానే చేస్తున్నాను. ఎటువంటి అడిషనల్గా స్వీట్ అయితే యాడ్ చేయడం లేదు, బెల్లం అట్లాంటివి. కొంచెం సోడా అండి, వంట సోడా. అలానే కొంచెం అండి, కొంచెమే కొంచెము పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం మనకు సాల్ట్ పడితే టేస్ట్ బాగుంటుంది. అలానే ఈ కప్పుతో వాటర్ వేసుకొని కొద్ది కొద్దిగా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ కలుపుకోవాలి. మనకి ఇందులో ముందుగానే చక్కెర ఉంటుందండి. అడిషనల్గా మనము బెల్లం ఇలాంటివి యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు, తీయగానే ఉంటుంది. మీకు ఎక్కువ స్వీట్ తినాలనిపిస్తే కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకోండి, కరిగించుకొని ఆ వాటర్తోనే కలుపుకోవచ్చు. నేనైతే ఇక్కడ మామూలు వాటర్తోనే కలుపుకుంటున్నానండి, బెల్లం అయితే యాడ్ చేయలేదు. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం ముద్దగా కలుపుకోవాలండి. మనం ఈ పిండిని టూ అవర్స్ పాటు నానబెడితే చాలా బాగా వస్తాయండి ఈ వడలైతే. ఎందుకంటే ఈ చక్కెర అంతా బాగా కరిగి పిండిలోకి పడుతుంది. ఈ నానడం వల్ల మనకైతే ఈ వడలు సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. చూడండి, నేనైతే ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నాను. కలుపుకొని మనము ఒక టూ అవర్స్ పాటు, రెండు గంటల పాటు మనము నానబెట్టాలండి ఈ పిండిని మూత పెట్టేసి. తర్వాత అయితే చూద్దాము. ముందుగా నేనైతే ఆయిల్ పెట్టుకున్నానండి. వీటిని మనము డీప్ ఫ్రై చేసుకోవాలి కదా. నేనైతే ఇవి కొంచెం రౌండ్గా రావడానికి మనకు రౌండ్గా ఉండే సర్ఫేస్ ఉంటుంది కదా, అలా ఏదైనా బౌల్ అయినా సరే ఏదైనా సరే అలా పాలిథిన్ కవర్ అయితే వేసి అలా కట్టుకున్నానండి. కట్టుకొని పక్కన ఆయిల్ పెట్టుకొని కొంచెం కొంచెం ఆయిల్ అద్దుకుంటూ దాన్ని రౌండ్గా చేసుకుంటున్నాను. మధ్యలో హోల్ పెట్టేసి ఆయిల్ కాగినాక కొంచెము వేసేటప్పుడు ఫ్లేమ్ ఉండిచ్చానండి. తర్వాత అయితే తగ్గించుకున్నాను. మనం ఇలా ఒకవైపు కాలాక మరోవైపు అయితే తిప్పుకోవాలి.
చూడండి, ఇప్పుడైతే మనకు వడ అయితే కాగిపోయింది. దీన్ని పక్కకు తీసుకుందాము. ఇలానే పిండి మొత్తాన్ని ఇలా వడలుగా అయితే వేసుకుంటున్నానండి. మనము కాల్చుకునేటప్పుడు ఫ్లేమ్ అయితే కొంచెం తగ్గించుకోవాలి కాలేటప్పుడు. చూడండి, ఇలా నేను పిండి మొత్తాన్ని వడలుగా అయితే చేసుకున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మనం ఈ బాలామృతంతో చాలా వెరైటీస్ అయితే చేసుకోవచ్చు. ఆ దోశలు చేసుకోవచ్చు అండి, వడలు, బూరెలు కూడా చేసుకోవచ్చు. అంతే అండి, మనకు ఈ టేస్టీ బాలామృతంతో చేసే వడలు అయితే అయిపోయినాయి. ఇవి చల్లారి నాకు తింటే చాలా టేస్ట్ ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్గా పిల్లలకి చేసుకోవచ్చు. అలానే ఈ బాలామృతంతో మనం రొట్టెలు కూడా చేసుకోవచ్చు అండి. క్విక్గా అయిపోతుంది, హెల్దీ కూడా. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో బాలామృతం అవైలబుల్గా ఉంటే ఒకసారి ఇలా చేయండి, చాలా బాగుంటాయండి ఈ బాలామృతంతో చేసే వడలు. చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చాయి, చాలా బాగా వచ్చాయండి టేస్ట్ కూడా. మనము ఎక్కువసేపు నానబెడితే మనకు వడలు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.